హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారా? నేను బాగున్నాను. నేను ఒక చిన్న విషయంగా చెప్పాలనుకున్నాను, మీతో షేర్ చేయాలనుకుంటాను నా మనసులో ఉండే మాట. ఇది స్వామి వివేకానంద విగ్రహం. ఈ ఏరియా ఎక్కడ ఉంది లాస్ట్ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇది వీడియో చేస్తున్నాను. చూడండి, విగ్రహం ఉంది కదా, స్వామి వివేకానంద విగ్రహం చాలా నీట్గా అందంగా ఉందండి, చాలా బాగుంది. ప్రశాంతమైన వాతావరణంలో చాలా నీట్గా ఉన్నది. ఆ మండపం కానీ, ఆ పక్కన గార్డెన్ చూడండి ఎంత నీట్గా ఉంది తెలుసా. గార్డెన్ చాలా బాగుంది, చాలా అందంగా చెట్లతో నీట్గా ఉందండి గార్డెన్. అక్కడ చూడండి చెట్లు ఊగుతున్నాయి కదా, ఆ చెట్లు ఊగుతుంటే ఆ చెట్ల నుంచి వచ్చే గాలి చాలా చాలా స్వచ్ఛంగా ఉందండి. గాలి శాంతంగా ఉందండి. ఏరియా ఎంత డీసెంట్గా ఉందంటే నేను లోపలికి కూడా ఇప్పుడు వెళ్తాను చూడండి లోపలికి, చాలా బాగుంది, నీట్గా, చాలా నీట్గా ఉందండి. టైం రాత్రి 1 గంట అట్లా ఆ ప్రాంతంలో అండి, 1 గంట. నేను మామూలుగా తిరుమలకు పోయి తిరుమలకు వెళ్ళి వస్తుంటాను. మళ్ళీ తిరుమలకు వెళ్ళాలి కాబట్టి ఇక్కడ కొంచెం బ్రేక్ పడుతుంది, 12 నుంచి 3 వరకు. అలాంటి టైంలో కొంచెం అలిపిరికి ముందు కొంచెం బండి ఆఫ్ చేసుకొని చూసా ఎట్లా ఉంటుందని. ఎప్పుడు ఆగలేదు కదా చూద్దాం అనేసి ఆగానండి. ఆగిన తర్వాత మంచి ఫీల్ అయ్యాను. ఎట్లా ఫీల్ అయ్యానంటే చాలా మంచి గాలి అండి, చాలా స్వచ్ఛమైన గాలి, ప్రశాంతంగా ఉంది, మంచి డీసెంట్ ఏరియా. చెట్లు ఊగుతుంటే వచ్చే గాలికి అబ్బా చాలా ఆనందంగా ఉంది. ఇది tirupatiలోని medicalcollegecircle అండి. Medical college circle, medical college ఎదురుగా ఉంటుందండి tirupatiలో. Thank you.